Hi friends, welcome to IVL Academy. ఈరోజు తెలుగు పుస్తకంలోని ఒక కథ తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా కథ పేరు స్ఫూర్తి అంటే ఇన్స్పిరేషన్. ఇన్స్పిరేషన్ అంటే స్ఫూర్తి. చూడండి, కథలోకి వెళ్తే చాలా కాలం క్రితం మగధను విక్రమసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. చూడండి, ఇందులో ముందుగా మనం ఇక్కడ నుంచి మొదలు పెట్టుకోవచ్చు. చాలా కాలం క్రితం అని స్టార్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఇది చివరను కూడా రాసుకోవచ్చు. ఇది పెద్ద విషయం ఏమీ కాదు. చూడండి, అది ఎలా రాద్దామంటే ముందుగా a long time ago, a long time ago అని రాసిన తర్వాత కామా పెట్టి చాలా కాలం క్రితం మగధను విక్రమసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. చాలామంది అడుగుతున్నారు, తెలుగులో ముందు నుంచి చివరి వరకు రాస్తే ఇంగ్లీష్లో చివరి నుంచి మొదటికి రాయాలి కదా, అది ఎలా రాయాలని అడుగుతున్నారు. చూడండి, మగధను విక్రమసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. ఇంగ్లీష్లో రాసేటప్పుడు ఇది యాక్టివ్ వాయిస్లో ఉందా ప్యాసివ్ వాయిస్లో ఉందా అని చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఏముందంటే మగధను విక్రమసేనుడు అనే రాజు పరిపాలించేవాడు, ఇది ప్యాసివ్ వాయిస్లో చెప్పుకోవాలి. ఇక్కడ చూడండి, మగధను పరిపాలించేవాడు, మగధను హైలైట్ చేశారు కాబట్టి, ఒక ప్లేస్ను హైలైట్ చేశారు కాబట్టి ఇది ప్యాసివ్ వాయిస్లో చెప్పుకోవడం జరుగుతుంది. ఇదంతా పాస్ట్ టెన్స్లోనే రాయాల్సి ఉంది. చూడండి, మగధ ఎప్పుడైతే ప్లేస్ ముందు రాసామో అది ప్యాసివ్ వాయిస్లో ఉంటుంది. మగధను విక్రమసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. Magadha was ruled. Magadha was ruled అంటే మగధ పరిపాలించబడేది లేదా మగధని పరిపాలించారు ఎవరు? By a king. ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంది, గుర్తుపెట్టుకోవాలి. బై ఏ కింగ్, ఒక రాజు చేత. చూడండి, who was named, who was named Vikramasena. చూడండి, ఇక్కడ హూ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఎవరైతే విక్రమసేనుడో అతనే ఆ రాజు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఏ లాంగ్ టైం ఎగో అంటే చాలా కాలం క్రితం మగధను విక్రమసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. మగధను అంటే మగధ అనేది హైలైట్ అవుతుంది కాబట్టి ఇది ప్యాసివ్ వాయిస్లో రాసుకోవడం జరుగుతుంది. మగధ వాజ్ రూల్డ్ ప్యాసివ్ వాయిస్లో ఉంది. మగధ వాజ్ రూల్డ్ అంటే మగధ పరిపాలించబడుతుంది. ఎవరి చేత? బై ఏ కింగ్, ఒక రాజు చేత. ఆ రాజు ఎవరంటే ఎవరైతే విక్రమసేనుడు అని పేరు పెట్టుకున్నారో అతనే ఆ రాజు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎంత తక్కువ నేర్చుకున్నా పర్వాలేదు కానీ చాలా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. మీరు డౌట్స్ అడగాలి, నేను ఎప్పటికప్పుడు రెస్పాండ్ అవుతుంటాను మీకు ఏమైనా సందేహాలు ఉంటే. అలాగే ఎంతో ధైర్య సాహసాలు గల విక్రమసేనుడు తన ప్రజలను కన్న బిడ్డల్లా చూసుకునేవాడు. చూడండి, ఎంతో ధైర్య సాహసాలు గల విక్రమసేనుడు. చూడండి, మనం ఏం రాసుకోవాలంటే సబ్జెక్ట్ ఏంటి? విక్రమసేనుడు. విక్రమసేనుడు గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి సబ్జెక్ట్ అతని గురించి రాయాలి. విక్రమసేన అని చెప్పుకోవాలి ఇంగ్లీష్లో, విక్రమసేనుడు అని రాయకూడదు. Vikramasena who had many brave adventures. Who had, ఇది పాస్ట్ టెన్స్లో చెప్పుకుంటున్నాం కాబట్టి who had many brave adventures. చూడండి, who had many brave adventures. చూడండి, హూ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఎవరైతే ధైర్య సాహసాలు కలవారో అతనే ఆ విక్రమసేనుడు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. ఎవరికైతే ధైర్య సాహసాలు కలవో, పాస్ట్ టెన్స్ ఉంది హ్యాడ్, ఎవరికైతే ధైర్య సాహసాలు కలవో అతనే విక్రమసేనుడు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంటుంది. చూడండి, విక్రమసేన తర్వాత కామా ఉండాలి. Vikramasena who had many brave adventures, మళ్ళీ కామా ఉండాలి. అంటే ఈ who had many brave adventures అనేది కేవలం విక్రమసేన అంటే సబ్జెక్టు సంబంధించింది. మళ్ళీ దీనికి కనెక్టింగ్ వర్డ్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. దేనికి కనెక్టింగ్ వర్డ్? విక్రమసేన అనే సబ్జెక్ట్కి కనెక్టింగ్ వర్డ్ వెర్బ్ ఇక్కడ రాయాల్సి ఉంటుంది. విక్రమసేన ట్రీటెడ్ his people లేదా వుడ్ ట్రీట్ పీపుల్ అని కూడా చెప్పొచ్చు. మనం వుడ్ గురించి యూసేజ్ చెప్పుకున్నప్పుడు ఇది కూడా ఉంది, వుడ్ ట్రీట్ his people. చాలా చాలా జాగ్రత్తగా గమనించండి. ట్రీటెడ్ his people అంటే చూసుకున్నారు గతంలో. ఇక్కడ వుడ్ ట్రీట్ అంటే చూసుకునేవారు. ఇక్కడ ఏమనుంది? చూసుకునేవాడు కాబట్టి అంటే గతంలో జరుగుతూ ఉండేది. లేదా విక్రమసేన ట్రీటెడ్ his people అనొచ్చు, లేదా Vikramasena would treat his people అనొచ్చు, లేదా Vikramasena used to his people అనొచ్చు. యూజ్ టు రాయొచ్చు, వుడ్ ట్రీట్ రాయొచ్చు, లేదా ట్రీటెడ్ అని కూడా రాయొచ్చు. His people అంటే తన ప్రజలను, తన యొక్క ప్రజలను. లైక్ his own children, ఎలా చూసుకునేవారు? లైక్ వలే, his own children అతని యొక్క సొంత పిల్లల వలె, ఓన్ చిల్డ్రన్. చూడండి, ఇక్కడ ఉంది కన్న బిడ్డల్లా చూసుకునేవాడు అంటే Vikramasena who had many brave adventures treated his people or would treat his people like his own children. అంటే ప్రజలను ఎంతో ధైర్య సాహసాలు కల విక్రమసేనుడు తన ప్రజలను కన్న బిడ్డల్లా చూసుకునేవాడు. అలాగే ఆయన రాజ్యంలో ధర్మం నాలుగు పాదాల మీద నడవడమే కాకుండా రాజ్యంలో కన్నుల పండువుగా సంపద తులతూగుతూ ఉండేది. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం అంత ఈజీ కాదు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఇది కొంచెం కష్టమైన పని. ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడం కొంతవరకు పర్వాలేదు, అంటే ఒక మాదిరి ఇంగ్లీష్ వస్తే. కానీ దీనిని తెలుగుని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం అంటే కొంచెం సాహసం చేసినట్టే. చూడండి, మనం కష్టపడితేనే మంచి ఇంగ్లీష్ మాట్లాడగలం. ఆయన రాజ్యంలో ధర్మం నాలుగు పాదాల మీద నడవడమే కాకుండా అనుంది కాబట్టి మనం ఏం రాయాలంటే ఆయన రాజ్యంలో అని ఉంది కాబట్టి మనం ఇక్కడ మొదలు పెట్టవచ్చు in his kingdom. In his kingdom అంటే అతని యొక్క రాజ్యంలో. ధర్మం నాలుగు పాదాల మీద నడవడమే కాకుండా, చూడండి, not only, not only అంటే కాకుండా. Did Dharma walk on four feet అంటే నాలుగు పాదాల మీద కాకుండా, not only కాకుండా, did ధర్మ వాక్, ఇది ఒక స్ట్రక్చర్, మనం ఇలానే రాయాల్సి ఉంది. Did Dharma walk, క్వశ్చన్లా హెల్పింగ్ వర్బ్ ముందు రాయాలి, తర్వాత సబ్జెక్ట్ ధర్మం రాయాలి, తర్వాత వాక్ అనేది వెర్బ్ రాయాలి. Did Dharma walk on four feet, నాలుగు పాదాల మీద నడవడమే కాకుండా, బట్ కాకుండా రాజ్యంలో కన్నుల పండుగగా సంపద తులతూగుతూ ఉండేది. The kingdom would be, the kingdom అంటే రాజ్యం, వుడ్ బి అంటే ఉండేది, బి అంటే ఉండడం, వుడ్ అంటే చూడండి, బి అంటే ఉండడం, వుడ్ అనేది ఒక స్ట్రక్చర్. ఒకప్పుడు ఉండేది అని చెప్పాల్సి వచ్చినప్పుడు వుడ్ రాయాల్సి ఉంటుంది. వుడ్ బి ఉండేది. ఎలా ఉండేది? ఫుల్ ఆఫ్ వెల్త్ అంటే ఎక్కువ సంపద ఉండేది. మనం యాజ్ it ఈజ్గా తులతూగుతూ లేదా పండువుగా అని చెప్పాల్సిన అవసరం లేదు. చూడండి, ఒకసారి ఇంగ్లీష్లో చెప్పుకుందాం. In his kingdom not only did Dharma walk on four feet but the kingdom would be full of wealth. ఉండేది. ధర్మం నాలుగు పాదాల మీద నడవడమే కాకుండా రాజ్యంలో కన్నుల పండుగగా సంపద తులతూగుతూ ఉండేది అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా రాయాల్సి ఉంటుంది. మనం చాలా వరకు యాజ్ it ఈస్గా రాయడానికి ట్రై చేయాలి. ఇది ఇంగ్లీష్ అనేది ఫారిన్ లాంగ్వేజ్ అంటే విదేశీ భాష కాబట్టి దానికి అనుకూలంగా మనం రాస్తూ ఉండాలి.
అలాగే చూడండి, మగధ ఐశ్వర్యం చూసి ఓర్వలేని పొరుగు దేశం రాజు పెద్ద సైన్యాన్ని వెంటబెట్టుకొని మగధపై దాడి చేశాడు. చూడండి, ఇక్కడ సబ్జెక్ట్ అనేది ఎవరు? ఓర్వలేని పొరుగు దేశం రాజు. కాబట్టి సబ్జెక్ట్ ముందు రాయాల్సి ఉంటుంది. The king of a neighbouring country. The king of a neighbouring country అంటే పొరుగు దేశం యొక్క రాజు. ఇక్కడ చూడండి, ఓర్వలేని ఉంది కాబట్టి మనం దానికి ఎలా రాసుకోవాలంటే ఇక్కడ చూడండి, కామా అయితే మర్చిపోకూడదు. ఓర్వలేని అని ఉంది, అది ఎలా కనెక్ట్ చేయాలంటే చూడండి, who could not tolerate. Tolerate అంటే ఓర్పు లేదా సహనం. Who could not, ఎవరైతే ఓర్వలేదో అతనే ఆ పొరుగు దేశం రాజు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంటుంది. మనం ఇలా రిలేటివ్ ప్రొనౌన్ ఉపయోగించుకొని ఒక పదాన్ని ఇంకొక పదానికి కనెక్ట్ చేసుకుంటూ ఉండాలి. The king of a neighbouring country who could not tolerate the prosperity of Magadha అంటే మగధ ఐశ్వర్యం చూసి ఓర్వలేని పొరుగు దేశం రాజు. The prosperity అంటే రిచ్నెస్ అంటే సంపద, ఆఫ్ మగధ, మగధ యొక్క ఐశ్వర్యం లేదా మగధ యొక్క సంపదను చూసి ఓర్చుకోలేనటువంటి పొరుగు దేశం రాజు ఏం చేశాడు అతను? చూడండి, పెద్ద సైన్యాన్ని వెంట పెట్టుకొని మగధపై దాడి చేశాడు. అటాక్ట్. చూడండి, ఇంతకుముందే చెప్పుకున్నాం, ఇక్కడ the king of neighbouring country తర్వాత కామా ఉండాలి. Who could not tolerate the prosperity of Magadha తర్వాత కామా ఉండాలి. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం the king of a neighbouring కంట్రీకి సంబంధించింది కాబట్టి మళ్ళీ the king of a neighbouring country తర్వాత ఇక్కడ వచ్చిన కామాకి మళ్ళీ కామా తర్వాత వర్డ్కి కనెక్ట్ చేయాలి. పొరుగు దేశం రాజు అటాక్ట్ అంటే దాడి చేశారు. దేన్ని దాడి చేశారు? మగధ. మనం ఒక కింగ్డమ్ పేరు రాస్తున్నాం కాబట్టి తప్పకుండా మొదటి అక్షరం క్యాపిటల్ లెటర్స్లో రాయాలి. మగధపై దాడి చేశారు పెద్ద సైన్యాన్ని వెంట పెట్టుకొని, with a large army. With a large army అంటే పెద్ద సైన్యంతో ఓర్వలేని పొరుగు దేశం రాజు మగధ ఐశ్వర్యం చూసుకొని మగధపై దాడి చేశాడు. ఇలా మనం ఒక్కొక్కటిగా కనెక్ట్ చేసుకుంటూ రాయాలి. మనం ఇంగ్లీష్ ఇప్పుడిప్పుడే నేర్చుకుంటే చాలా జాగ్రత్తగా గమనించాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే విక్రమసేనుడి వద్ద ఎక్కువ మంది సైనికులు లేరు కాబట్టి ఏం రాయాలంటే ఎవరికి లేరు? విక్రమసేనుడు. కాబట్టి సబ్జెక్ట్ అనేది ముందు రాయాలి, విక్రమసేన. విక్రమసేనుడి వద్ద ఎక్కువ మంది సైనికులు లేరు. Vikramasena did not have many soldiers. ఇది నెగటివ్లో ఉంది కాబట్టి did not have many soldiers.
చూడండి, దాని మీనింగ్స్ చెప్పుకుందాం ఒకటి తర్వాత ఒకటిగా. విక్రమసేన did not have కలిగి లేరు, గతంలో చెప్తున్నాం కాబట్టి. మెనీ సోల్జర్స్ అంటే ఎక్కువ మంది సైనికులు కలిగి ఉండలేరు. ఎవరు? విక్రమసేనుడు. యుద్ధంలో పరాజయం పొందిన విక్రమసేనుడు ప్రాణాలు రక్షించుకునేందుకు అడవిలోకి పారిపోయి ఒక కొండ గుహలో దాక్కున్నాడు. చూడండి ఎంత వర్డ్ ఉందో, చాలా కనెక్ట్ చేసుకుంటూ రాయాల్సి ఉంది జాగ్రత్తగా. యుద్ధంలో పరాజయం పొందిన విక్రమసేనుడు కాబట్టి మనం ఏం రాయాలంటే డిఫీటెడ్ ఇన్ the battle అంటే ఓడించబడ్డారు. ఎవరు ఓడించబడ్డారు? విక్రమసేనుడు. Defeated in the battle. చూడండి, డిఫీటెడ్ అంటే విక్రమసేన వాస్ డిఫీటెడ్, అలా అర్థం చేసుకోవాలి. అతను ఓడించబడ్డాడు. ఎక్కడ? ఇన్ the battle అంటే ఆ యుద్ధంలో. యుద్ధంలో పరాజయం పొందిన, ఓడించబడ్డ రెండు ఒకటే మీనింగ్ వస్తుంది కాబట్టి అలా రాయాల్సి ఉంది. ఏం చేశాడు విక్రమసేనుడు? ప్రాణాలు రక్షించేందుకు అడవిలోకి పారిపోయాడు కాబట్టి మనం పారిపోయాడు అనే దాన్ని రాసుకోవాలి. Vikramasena fled into the forest. Vikramasena fled అంటే పారిపోయాడు. ఫ్లీ అంటే FLEE, flea అంటే పారిపోవడం. ఫ్లెడ్ పారిపోయాడు. Flee V1, fled V2, fled V3, fleeing V4, flees V5, to flee V6. Flee అంటే పారిపోయాడు. ఇన్ టు the forest అంటే ఇంటు అంటే లోపలికి, the forest ఆ అడవిలోకి పారిపోయాడు. అండ్ మరియు చూడండి ఏం చేశాడు, అడవిలోకి పారిపోయి ఒక కొండ గుహలో దాక్కున్నాడు. Hid in a cave. Hid అంటే దాక్కున్నారు. చూడండి, hide V1, hid V2, hidden V3, hiding V4, hides V5, to hide V6. కాబట్టి హిడ్ అనేది V2 past టెన్స్లో ఉంది. అండ్ హిడ్ దాక్కున్నాడు. ఇన్ ఏ కేవ్ అంటే ఒక గుహలో లేదా ఒక కొండ గుహలో దాక్కున్నాడు. కేవ్ అంటే ఒక గుహ లేదా కొండ గుహ. ఇన్ అంటే లోపల ప్రిపోజిషన్. ఒక కొండ గుహలో దాక్కున్నాడు. ఎందుకు? ప్రాణాలు రక్షించుకునేందుకు. కాబట్టి ఇలాంటివి జాగ్రత్తగా గమనించాలి. To save his life. To save అంటే కాపాడుకోవడానికి, his life అతని యొక్క ప్రాణాన్ని కాపాడుకోవడానికి లేదా అతని యొక్క ప్రాణాలు రక్షించుకోవడానికి అడవిలోకి పారిపోయి ఒక కొండ గుహలో దాక్కున్నాడు. చూడండి, మనం ఒకసారి చెప్పుకుందాం. మగధ ఐశ్వర్యం చూసి ఓర్వలేని పొరుగు దేశం రాజు పెద్ద సైన్యాన్ని వెంటబెట్టుకొని మగధపై దాడి చేశాడు. విక్రమసేనుడి వద్ద ఎక్కువ మంది సైనికులు లేరు. యుద్ధంలో పరాజయం పొందిన విక్రమసేనుడు ప్రాణాలు రక్షించుకునేందుకు అడవిలోకి పారిపోయి ఒక కొండ గుహలో దాక్కున్నాడు. The king of a neighbouring country who could not tolerate the prosperity of Magadha Attacked Magadha with a large army. Vikramasena did not have many soldiers. Defeated in the battle, Vikramasena fled into the forest and మరియు hid in a cave to save his life. అంటే అతను ప్రాణాలు రక్షించుకోవడానికి. చూడండి, ఒంటరితనం, పరాజయం, బాధ, అలసట అన్నీ ఒక్కసారిగా విక్రమసేనుణ్ణి ఆవరించాయి. చూడండి జాగ్రత్తగా. మొదటిగా ఏంటి? ఒంటరితనం. కాబట్టి మనం ఏం రాయాలి? లోన్లీనెస్. పరాజయం అంటే డిఫీట్. అలాగే బాధ అంటే పెయిన్. అలసట అంటే ఫ్యాటిగ్, FATIGUE, fatigue. అన్నీ ఒక్కసారిగా అంటే all at once. All at once అంటే అన్నీ ఒక్కసారిగా. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. లోన్లీనెస్ ఒంటరితనం, డిఫీట్ పరాజయం, పెయిన్ బాధ, ఫ్యాటిగ్ అలసట, ఆల్ ఎట్ వన్స్ ఒక్కసారిగా. ఎన్వలప్డ్ అంటే ఆవరించాయి, అంటే కప్పి ఉంచాయి. ఎవరిని? విక్రమసేనుణ్ణి. కాబట్టి మనం జాగ్రత్తగా రాస్తుండాలి. All at once enveloped Vikramasena, విక్రమసేనుణ్ణి ఆవరించాయి. నా కన్న బిడ్డల్లాంటి ప్రజల్ని, రాజ్యాన్ని కోల్పోయిన నేను ఇక బ్రతకడం అనవసరం అని ఎవరన్నారు? విక్రమసేనుడు అన్నాడు. చూడండి, ఏం కోల్పోయాడు? కన్నబిడ్డల్లాంటి ప్రజల్ని, రాజ్యాన్ని కోల్పోయినా. కాబట్టి మనం ఇక్కడ ఏం రాయాలంటే ఇక్కడ ఒక స్ట్రక్చర్ ఉంది, హ్యావింగ్ లాస్ట్. హ్యావింగ్ లాస్ట్ అంటే కోల్పోయి. ఇది ఫలితం వచ్చినప్పుడు మనం ఫలితం గురించి రాసుకునేటప్పుడు హ్యావింగ్ ప్లస్ V3 రాయాల్సి ఉంది. ఇది ఒక స్ట్రక్చర్. హ్యావింగ్ ప్లస్ V3 అన్నప్పుడు రిజల్ట్. రిజల్ట్ ఏంటి? కోల్పోయాడు అతను. ఏం కోల్పోయాడు? తన రాజ్యాన్ని, కన్న బిడ్డ లాంటి ప్రజల్ని కోల్పోయాడు. కాబట్టి having lost people, having lost people like own children, like my own children, people, having lost people అంటే ప్రజలను కోల్పోయి. ఎవరు? నా కన్న బిడ్డలాంటి ప్రజలను. అండ్ మరియు the Kingdom రాజ్యాన్ని. చూడండి, the Kingdom అంటే రాజ్యాన్ని. నా కన్నబిడ్డలాంటి ప్రజల్ని, రాజ్యాన్ని కోల్పోయినా. Having lost people like my own children and the kingdom, it was not necessary అంటే ఇక అవసరం లేదు. For me, it was not necessary for me అంటే నాకు అవసరం లేదు. టు లివ్ ఎనీ మోర్ అంటే బతకడం అవసరం లేదు. టు లివ్ ఎనీ మోర్ అంటే బతకడం అవసరం లేదు. Having lost people like my own children and the kingdom, it was not necessary for me to live anymore. నా కన్న బిడ్డల్లాంటి ప్రజల్ని, రాజ్యాన్ని కోల్పోయినా నేను ఇక బతకాల్సిన అవసరం లేదు. ఫర్ మీ అంటే నేను లేదా నాకు బతకాల్సిన అవసరం లేదు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా రాయాల్సి ఉంది. నిస్సహాయుడిగా ఎంతకాలం ఇలా దాక్కోవాలి? How long, how long అంటే ఎంతకాలం. Should I hide, should I hide అంటే చూడండి, షుడ్ ఎప్పుడు వచ్చినా కూడా మనం లీ అనే చెప్పుకోవాలని ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం. How long should I hide, hide అంటే దాక్కోవడం, ఎంతకాలం దాక్కోవాలి నేను. As a helpless person, as a helpless person, as a helpless person అంటే నిస్సహాయుడిలాగా, హెల్ప్లెస్ అంటే ఏమీ చేతకాని వాడిలాగా ఎంతకాలం దాక్కోవాలి అని ఆలోచించిన విక్రమసేనుడు చావే శరణ్యమని అనుకున్నాడు. విత్ this thought, చూడండి, how long should I hide as a helpless person, ఎంతకాలం ఇలా దాక్కోవాలి. విత్ this thought అంటే ఈ ఆలోచనతో, మనం యాజ్ it ఈజ్గా రాయలేము. విత్ this thought అంటే అని ఆలోచించిన, అంటే ఈ ఆలోచనతో విక్రమసేనుడు చావే శరణ్యమని అనుకున్నాడు. చూడండి, Vikramasena considered death as his only refuge. విక్రమసేనుడు చావే శరణ్యమని అనుకున్నాడు. విక్రమసేన కన్సిడర్డ్ అంటే పరిగణించుకున్నాడు, కన్సిడర్ అంటే పరిగణించుకుంటాం, డెత్ చావు, యాజ్ అంటే వలే, his only refuge, refuge అంటే కేవలం ఒక సొల్యూషన్ లేదా పరిష్కారం లేదా శరణ్యం, ఇదే ఒక మార్గం, చావే ఒక శరణ్యమని అతను అనుకున్నాడు. విత్ this thought అనుకున్నాడు. ప్రాణాలు ఎలా తీసుకోవాలా అని ఆలోచిస్తున్న సమయంలో అతనికి ఒక దృశ్యం కంటపడింది. చూడండి, మనం ఏం రాసుకోవాలంటే ప్రాణాలు ఎలా తీసుకోవాలని ఆలోచిస్తున్న సమయంలో అంటే వైల్ అంటే ఆ సమయంలో, వైల్ థింకింగ్, వైల్ థింకింగ్ అంటే ఆలోచిస్తున్న, అబౌట్ గురించి, how to take his life అంటే ఎలా తీసుకోవాలి అంటే, లేదా how to end his life అని కూడా అనొచ్చు. వైల్ థింకింగ్ అబౌట్ అంటే గురించి ఆలోచిస్తున్న సమయంలో, how to take his life అంటే ఎలా తీసుకోవాలని ఆలోచిస్తున్న సమయంలో అతనికి ఒక దృశ్యం కంటపడింది. He saw a scene.
He saw అంటే అతను చూశారు, ఎ సీన్ అంటే ఒక దృశ్యాన్ని చూశారు. చూడండి, ఒకసారి చెప్పుకుందాం. అని ఆలోచించిన విక్రమసేనుడు చావే శరణ్యమని అనుకున్నాడు. With this thought Vikramasena considered death as his only refuge. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. ప్రాణాలు ఎలా తీసుకోవాలని ఆలోచిస్తున్న సమయంలో అతనికి ఒక దృశ్యం కంటపడింది. While thinking about how to take his life అంటే ప్రాణాలు ఎలా తీసుకోవాలని ఆలోచిస్తున్న సమయంలో he saw a scene అంటే అతనికి ఒక దృశ్యం కంటపడింది. ఇలా ఒక్కొక్క చిన్న ఆర్టికల్ తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి అలాగే ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీరు తప్పకుండా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.